jangareddigudem లో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. వాసవి క్లబ్ గోల్డ్ ఆధ్వర్యంలో నిర్వహించిన డాన్ టు డస్క్ కార్యక్రమానికి international director gold star K C A J F Ramaiah, international programme coordinator Gullapudi వెంకటరత్నంలు హాజరయ్యారు. తొలుత వాసవి కన్యక పరమేశ్వరి ఆలయంలో పూజలు చేశారు. వాసవి క్లబ్ గోల్డ్ తరపున వాసవి మాతకు ఆషాఢ సారెను అందజేశారు. ఈ కార్యక్రమంలో regional chairman Chinni Sai Kumar, regional secretary Oleti Krishnakumar, zone chairman Pulavarthi Suresh Kumar పాల్గొన్నారు. అనంతరం వాసవి క్లబ్ గోల్డ్ అధ్యక్షులు వందనపు మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో వాసవి మాత ఆలయం వద్ద జాతిపిత మహాత్మా గాంధీ, అమర్జీవి పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సెక్రటరీ దుర్గా కుమార్, చార్టర్ కోశాధికారి నాగసూరి బాలసుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలతో పాటు పెన్నులు అందజేశారు. వాసవి మాతకు జై, జై జై వాసవి మాత అంటూ నినాదాలు చేశారు. జాతిపిత మహాత్మా గాంధీ, అమర్జీవి పొట్టి శ్రీరాముల త్యాగాలను, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సేవలను వక్తలు కొనియాడారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
వాసవి మాతాకు వాసవి మాతాకు.
jangareddigudem లో వాసవి క్లబ్ ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ కార్యక్రమాన్ని నిర్వహించారు. డాన్ టు డస్క్ కార్యక్రమానికి international director gold star K C G F Ramaiah, international programme coordinator Gullapudi Venkataratnam, regional chairman Chinni Sai Kumar, regional secretary Oleti Krishnakumar, zone chairman Pulavarthi Suresh కుమార్లు హాజరయ్యారు. తొలుత వాసవి కన్యక పరమేశ్వరి ఆలయంలో పూజలు చేశారు. ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ తరపున వాసవి మాతకు ఆషాఢ సారెను అందజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి మాత ఆలయం వద్ద జాతిపిత మహాత్మా గాంధీ, అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహాలకు పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం ప్రతిభ కోచింగ్ సెంటర్ లోని విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలతో పాటు పెన్నులు అందజేశారు. కోచింగ్ సెంటర్ నిర్వాహకులు సీఎం రాజు పాల్గొన్నారు. పద్మ థియేటర్ వెనుక అశోక్ నగర్ లోని ప్రభుత్వ పాఠశాలలోని జాతిపిత మహాత్మా గాంధీ, అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహాలకు పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. వాసవి మాతకు జై, జై జై వాసవి మాత అంటూ నినాదాలు చేశారు. ఆ పాఠశాలకు సిమెంట్ బల్లను అందజేశారు. జిల్లా గవర్నర్ రామ్మోహన్ రావు ఆర్థిక సహాయంతో సిమెంట్ బల్లను వితరణ చేసినట్లు తెలిపారు. ముఖ్య అతిథులు సిమెంట్ బల్లను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ సెక్రటరీ కొనగల్ల శ్యామ్ సత్యనారాయణ, ట్రెజరర్ సత్యనారాయణ, సభ్యులు బౌరిశెట్టి శ్రీనివాసరావు, నాగవరపు పుల్లారావు, పొదుమూరు ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా SITINEWS తో మాట్లాడారు.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో ఈ ప్రతి సంవత్సరం కూడా డాన్ టు డస్క్ ప్రోగ్రామ్ జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా డాన్ టు డస్క్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ రీజన్ కి ఈ V two one three A region లో రీజన్ టూ లో నేను ఆర్సీగా ఉన్నాను. ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశంతో ఈ డాన్ టు డస్క్ ప్రోగ్రామ్ కి మన ఐఈసీ ఆఫీసర్ గారు వెంకట రామయ్య గారు వచ్చారు. అలాగే ఐపీసీ ఆఫీసర్ గారు వెంకటరమణ గారు వచ్చారు. ఆర్ఎస్ గారు ఓలి కృష్ణ గారు, జెడ్సీ పొలవ సురేష్ గారు, వీళ్ళందరూ వచ్చారు. దీని ప్రకారం ఇవాళ ఇచ్చిన అన్ని ప్రోగ్రామ్స్ కూడా జంగారెడ్డి గోల్డ్ క్లబ్, పల్మేట కపుల్స్ క్లబ్ రెండు కూడా అన్ని ప్రోగ్రాంలు చేస్తున్నాయి. అందరికీ అభినందనలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు డాన్ టు డస్క్ ప్రోగ్రాం సందర్భంగా సూర్యాస్తమం సూర్య ఉదయం నుంచి సూర్యాస్తమం సాయంకాలం వరకు కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు మన ఆర్సీ గారు అయినటువంటి సాయి గారితో ఆధ్వర్యంలో, ఐపీసీ గారు అయినటువంటి వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో, ఆర్ఎస్ గారు అయినటువంటి కృష్ణ గారి ఆధ్వర్యంలో క్లబ్ ప్రెసిడెంట్, క్లబ్ సభ్యులు కూడా అందరూ కూడా చక్కనైన కార్యక్రమాన్ని చేస్తున్నాగా చేస్తున్నారు. ఈ రోజు వాసవి క్లబ్ jangareddigudem గోల్డ్ క్లబ్, అలాగే ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ క్లబ్ కూడా చక్కగా కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వారికి, నాకైనటువంటి ఇంటర్నేషనల్ డైరెక్టర్ అయినటువంటి బీవీపీఎస్ రామయ్య గారికి కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారిని ఆశీర్వదిస్తున్నాను, ఆ, అన్యథా భావించకుండా అభినందిస్తున్నాను సార్.
ఈరోజు ఇంటర్నా ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ఆధ్వర్యం అధ్యక్ష అధ్యక్షతన ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి ఆ ప్రోగ్రాంలో కార్యక్రమంగా భాగంగా జంగారెడ్డి క్లబ్, ఉప్పలమెట్ట వాసవి క్లబ్ క్లబ్ మేము ఇచ్చేయడం జరిగింది. ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గా మేము రావడం జరిగింది. అందులో ఆ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తున్నారు. మరి తర్వాత ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అవి కూడా దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఐఎన్పి గారికి, అలాగే జిల్లా గవర్నర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.